దేవునికి స్తోత్రం. ముందుగా కూడి వచ్చిన మీ అందరికి నిండా వందనాలు. ఈ సమయం ఇచ్చిన సుమానయ్య గారికి వందనాలు. మరి ఈ రోజు ఉదయకాల సమయంలో మరి ఈ యొక్క మాలకొండన్నను ప్రేమించి, ఈరన్నను ప్రేమించి, మరి ఈ రోజు పాతిక కేజీల బియ్యం నా సహోదరులు ఒక నెల రోజులు ఈ యొక్క క్రిస్మస్ తరపున మరి నా సహోదరులకు అన్నం పెట్టాలి, వాళ్ళ ద్వారా అనేకులు తిని ఆకలి తీర్చుకొని తృప్తిగా ఉండాలని మరి ఆయనకెంతో దేవుడు ప్రేరేపణిచ్చి, మరి ఇది దేవుని సంకల్పమున దేవుని ప్రేరేపణ తప్పితే ఈ యొక్క ప్రేరేపణ మనుషులకు వచ్చింది కాదు. కానీ మిషమ్మ ఉన్నంత ఆమె పుట్టకతనే దేవుడు మరి ఆమె ఇకరాంగురాలు ఉంది గనక నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ లోకంలో, నాలాంటి వాళ్ళని నేను ఎంతగానో ఆదుకోవాలి, నా దేవుని నేను సంతోష పెట్టాలి, నా దేవునికి నేను ఇష్టమైన బిడ్డగా ఉండాలని మరి ఆయన మరి సుమానయ్య భర్తగా దేవుడు ఆమెకు ఇవ్వబట్టి ఈరోజు ఈ కార్యక్రమాలు జరిపిస్తున్నాడు. మరి ఇరవై లక్షలు సంపాదించిన మరి సహోదరులను కూడా ఎవరు ప్రేమించట్లేదు, ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఆమె వెళ్ళిపోయింది కదా లోకం వదిలి, నన్ను వదిలి, నాకేం పని, ఇంకా ఆమెకుతో నాకేం పని అని చెప్పి మరి ఎంత స్వార్థపరులయ్యి మరి లోకములో తిని తాగి మరి ఎంతగానో విచ్చలవిడిగా తిరిగే పురుషులు ఉన్నారు. కానీ దేవుడు నిజంగా సుమాన్ పట్ల దేవుడు ఉండి నా కుమారుడు అని ఆమె తల్లి గర్భంలోనే మరి వాళ్ళ తల్లి గర్భంలో సుమాను దేవుడు ఎన్నుకున్నాడు. మరి యేసు ప్రభుని ఎలాగెన్నుకొని భూమినికి పరలోకాన్ని మన కోసం పంపించాడు. మరి ఈ కనిగిరి పట్టణంలో పల్లెల పట్టణాల కోసము ఈ యొక్క సుమాను ఎన్నుకున్నాడు. మరి ఇలాంటి గొప్ప ప్రేమ, ఇలాంటి గొప్ప త్యాగము ఎవరు చేయలేరు. దేవుడు ఆ బిడ్డ ద్వారా చేస్తున్నాడంటే ఆయనకి ఎంతో మహిమకరంగా, దేవునికి మరి మనం ఇష్టకరంగా మనమందరం కూడా సుమాను బట్టి ఇంకా అనేకులకు చేయాలి. ఆయన బాల్య దినము నుండి ముసలి వృద్ధులయ్యేంత వరకు మరి ఇట్లాంటి కార్యాలు ఎన్నో జరిగించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆశపడ్డ ప్రాణాలు తృప్తిపరచగలిగిన దేవుడు కనుక ఈరోజు ఈ ఉదయకాల సమయంలో సింగన్నను పోయిన నెలలో చేయాల్సిన కార్యక్రమం దేవుడు ఈ నెలలో మరి ఉదయకాల సమయంలో ఈ యొక్క డిసెంబరు మరి రెండో తారీఖున ఈ రోజు ఈ బిడ్డకి ఇవ్వాలని దేవుని చిత్తం అయినది. మరి పాతిక కేజీల బియ్యము క్రిస్మస్ తరపున సుమానయ్య మరి ఈరన్న తరపున మరి ఈ యొక్క మాలకొండన్నకు ఇవ్వాలని దేవుడు తలంపిచ్చాడు. ఈ యొక్క బియ్యము పాతిక కేజీలు ఆయన తింటూ మాలకొండన్న అనేకులకు నా సహోదరులకు ఆకలి తీర్చాలి, నన్ను బట్టి అని ఎంతగానో ఎన్నోసార్లు తిరిగి మరి అయ్యగారు నాకు చేయాలి సహాయము అని ఎన్నోసార్లు తిరిగినాడు.
మీరన్నా
మరి నీ కోరిక ఖచ్చితంగా తీరుస్తాడు దేవుడు అని చెప్పి ఆయన మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మాట ఇచ్చి తప్పుకునేవాడు కాదు, అందరిలాంటి మనిషి కాదు సుమానయ్య. దేవుడు నిజంగా ఆయనను ఎన్నుకున్నాడు. మరి ఆయన తరపున ఇంకా ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు చేయాలని ఇలాంటి మాలకొండన్నలు ఎంతో మంది ఉన్నారు పల్లెలలో, పట్టణాలలో. మరి అనేకులు బాధపడుతూ ఉన్నారు. వారందరికీ కూడా తల్లిదండ్రులు లేని పిల్లలకు అందరికీ చెయ్యాలి. నాకున్న నా శక్తి వరకు, నాకు లేకపోయిన ఇబ్బంది లేదు, నేను తినకపోయిన ఇబ్బంది లేదు, నేను పది మంది ఆకలి తీరుస్తే నా ఆకలి దేవుడు తీరుస్తాడన్న ఆలోచనతో మరి సుమారయ్యకి ఎంతో మంచి దేవుడు తలంపిచ్చాడు. ఈ తలంపును గురించి మీరు అందరూ ఆయన గురించి ప్రార్థన చేయండి. మనమందరము దేవుని పిల్లలం కనుక ఆయన వచ్చేంత వరకు భూమి మీద మనం ఉన్నంత వరకు ఇలాంటి కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు ఎన్నో ఘనంగా జరిగించాలని, మరి అనేకుల గురించి మరి ఆయన ఆలోచన చేస్తుండగా ఆయన కోరిక తీర్చాలని ఆశపడ్డ ప్రాణాల దేవుడు అందరినీ తృప్తిపరచగలిగిన దేవుడు కనుక సుమారయ్య కోరిక ఇంకా ఇలాంటి ఎన్నో గొప్ప కార్యాలు చేయాలని మీ అందరికీ మనసు పూర్తిగా మరి హృదయపూర్వకమైన వందనాలు చేస్తూ, మరి సుమానయ్య గారికి నిండా వందనాలు చేస్తూ ఈ కూటం ఇంతవరకు ఈ కార్యక్రమం జరిగించిన దేవునికి నిండా వందనాలు.
మీరన్నా చేయండి, చేసేయండి మీరు.
కూడి వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.